అమౌంట్లో సగం కావాలి, లేదా మీరే చూసుకోండి.
నేను మీకు తప్పకుండా ఇప్పిస్తాను సార్, కాపాడండి ప్లీజ్.
నాన్నగారు చదువా పవరా అని అడుగుతారు కదా సార్.
ఏం కమిషనరు, ఏంటి డీజీపీ సెంట్రల్ మినిస్టర్ ఫోన్ చేస్తే తీవా? ఈ లైవ్ రాకూడదు, పోలీసులు లోనకు పంపు, ఆ నెత్తికొచ్చేయి.
సారీ సార్, ప్రజల ప్రాణాలకు ఆపదొస్తుంది.
చెప్పింది చెయ్యి, నేను చూసుకుంటాలే.
మీరు చెప్పింది అలాగే టైప్ చేసి ఓ సంతకం పెట్టి పంపండి. పోలీసులు లోపలికి పంపిస్తాను.
జీ విన్నారా? ఏం చేయమంటారు?
ఎప్పుడు చేసేదే.
మరి చేసేద్దామా?
ప్రభా ఈ పని చేస్తే రెండు కోట్లు ఇస్తాను. సమజ్గా అర్థమైందా?
సార్ ఎంతన్నారు?
రెండు కోట్ల రూపాయలు.
రెండు కోట్ల?
Yes please.
Done. ఏ ప్రభా, పది నిమిషాల్లో లోపలికి వెళ్ళాలి, నువ్వు కెమెరా.
బావా, నేనెందుకు లోపలికి?
వెళ్ళాల్సిందే.
మా సార్ లోపలికి వెళ్తే దుమ్ము దులిపేస్తారు.